మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవేళ ఏంటంటేనండి, వంకాయ కర్రీ చేశాను. అది కూడా మజ్జిగ కానీ పెరుగు కానీ వేసుకు చేసుకోవచ్చు అనమాట. ఇది నేను మజ్జిగతో చేశాను, ఎందుకంటే పుల్లటి మజ్జిగతో ఈ కర్రీ తయారు చేశానండి. వంకాయలు పుల్లటి మజ్జిగ అనమాట. ఇవి వచ్చి బజ్జీలు మిర్చి అండి, అవి కూడా పెట్టాను. ఎలా అంటే అండి, మనకి అప్పుడప్పుడు బాడీకి ఈస్ట్ అనేది కావాలి. మజ్జిగ అనేది పుల్లగా ఉన్నది మనం అన్నంలో వేసుకుని తినలేము, కాబట్టి బాడీకి ఈస్ట్ అనేది చాలా అవసరము. ఎందుకంటే గుడ్ బ్యాక్టీరియా అనేది మన పొట్టలో ఫామ్ అవడానికి పులిసినవే తినాలి. ఇదిగో చూడండి, ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. కాస్త బాణలు పెట్టుకుని కాస్త వెన్న వేసుకున్నాను. వెన్న అయితేనండి మనకి దాంట్లో పుష్కలంగా కాల్షియము, అలాగే ఏ విటమిన్ అన్నీ పుష్కలంగా ఉంటాయి అన్నమాట. ప్లస్ పొల్యూట్ కాకుండా ఉండేది వెన్నే అంటాను నేను, అంటే కల్తీ లేకుండా. ఇప్పుడు ఆయిల్స్ ఉన్నాయి, పొల్యూట్ చేసేస్తున్నారు. గానుగ దగ్గర నూనె కూడా ఏమో చెప్పలేని, దగ్గరుండి ఆడించుకుంటే తప్ప కలిపేసినా కలిపేస్తారు. అలాంటి బాధ నుంచి తప్పించుకోవడానికి నేనైతే కాస్తంత వెన్నని సాధ్యమైనంత వరకు వెన్నని వాడడానికి ట్రై చేస్తాను. 1 లీటర్ పాలు తీసుకుని అవి దాంట్లోంచి వెన్న తీస్తాను అనమాట అండి. ఆ వెన్నని ఇలా యూజ్ చేసేస్తాను. జీలకర్ర వేసాను చూడండి. నేనైతే జీలకర్ర చాలా ఎక్కువ వాడతానని తెలుసు కదా మీకు. మీరు కూడా జీలకర్ర అనేది ఎక్కువ వాడుకోండి. ఆరోగ్యం అనేది తెలియకుండానే మనకి ఇమ్యూనిటీ అనేది బాగా డెవలప్ అవుతుంది అనమాట. ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. కాస్త సిమ్లో పెట్టుకుని చేసుకుంటేనండి వంట అనేది బాగానే వస్తుంది మనకి. ఈస్ట్ గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈస్ట్ అయితే మాత్రం మనకి పొట్టలో గుడ్ బ్యాక్టీరియాని పెంచుతుంది అన్నమాట. మనం తినే రకరకాల ఫుడ్స్ వల్ల మంచి బ్యాక్టీరియా చచ్చిపోతూ ఉంటుంది అనమాట. దాన్ని ఎప్పటికప్పుడు మనం ఇంప్రూవ్ చేసుకోవాలంటే పెరుగు తినమంటారు. అందులో పెరుగులో కన్నా పుల్లటి పెరుగులో మనకి ఈస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక చూడండి, పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. కాస్తంత బఠానీలు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. పచ్చి బఠానీస్ యాడ్ చేసుకున్నాను. ఈ బఠానీల గురించి కూడా మీకు చెప్పాలండి. మనం ఎప్పుడు కాయలు కొనుక్కుని బఠానీలు తీసుకోవాలి తప్ప బఠానీలు కవర్లో అమ్ముతారు చూసారా, అవి చాలా చాలా డేంజరు. వాళ్ళు బఠానీలు మామూలు బఠానీలు ఏం చేస్తారంటే నానబెట్టేసి పచ్చ కలర్ వేసేసి మనకు అమ్మేస్తూ ఉంటారు. మనం ఏమో అయ్యి అనుకుని తెచ్చేసుకుంటాం. ఒకసారి అలాగే మా వారు తెచ్చేసారు, నీటిలో వేస్తే కలర్ వచ్చేసింది అనమాట. మోసం అనమాట. అది వద్దు, అలా వద్దు, ఇలాగ మీరు కాయలు కొనుక్కుని మాత్రమే బఠానీలు చేసుకోవాలి. ప్లస్ ఇదిగో చూడండి, వంకాయలు అయితే వేసేసాను. వంకాయల్లో కూడానండి విటమిన్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. దురద అంటారు. దురద కాకుండా ఉండాలి అంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలాగే మసాలా పొడి కూడా కాస్త ఎక్కువ వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి పసుపు ఉప్పు నూనె వేసి చేసుకుంటాను. కాస్తంత అల్లం కూడా వేయిస్తాను కదా, దాంతో అది ఎప్పుడు వేసుకున్నా పర్వాలేదు, దించే ముందు వేసుకున్నా కూడా టేస్ట్గానే ఉంటుంది మనకి. కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కాస్తంత వేయించుకుని చేసుకుంటే మనకి నిల్వ ఉంటుంది. ప్లస్ మనం ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు అనమాట.
అలా కూడా టేస్ట్ ఉంటుంది అనమాట. లైట్గా సాల్ట్ అయితే వేసాను. కాస్త సాల్ట్ తగ్గించుకోవడమే మంచిది ఆరోగ్యానికి, ఎందుకంటే బీపీలు షుగర్లు పెరగడానికి కారణం మనకి సాల్టే. మనకి బాడీకి అండి సోడియం అనేది చాలా తక్కువ పరిమాణంలో సరిపోతుంది. మనం ఎక్కువ వాడేసి కన్నా తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇదిగా అండి కర్రీ అయితే నేను కాస్త వెన్నతోనే వేయించేసాను చూసారా. అంటే కొంచెం నాన్ స్టిక్ వాడటం వల్ల కూడా అది ప్లస్ అవుతుంది అనమాట. ఇదిగో చూడండి పుల్లటి మజ్జిగ అనమాట, వెన్న తీసిన మజ్జిగ ఇది. నిన్న మొన్న కొంచెం పండగలు కదండి, అందుకని పెరుగు అనేది కాస్త మిగిలిపోయింది అనమాట. కానీ ఈ పెరుగు అనేది ఏంటంటే ఎసిడిటీ ఉన్నవాళ్ళు అంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం తక్కువ వాడుకోవడం ట్రై చేయండి. ఇది చూడండి నేను మసాలా పొడి కూడా ఎక్కువే వేసుకుంటాను. మసాలా పొడి కూడా ఏంటంటే ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క ఈ మూడు వేయించేసి కాస్తంత మిరియాలు వేస్తాను. వేసి వేయించి పొడి చేసుకుంటాను అంతే. దట్స్ ఎక్కువ ఇంకా మసాలాలు అవి ఏమి నేనైతే లవంగ మొగ్గలు అవి వేస్తే అదే తేనె వస్తుందని వెయ్యనండి. అవి తప్పించుకుని వేసుకుంటే ప్రతి కూరలోనే మనం వేసుకోవచ్చు అనమాట. ఇది ఒక కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇవి బజ్జీ మిర్చీలండి, కారం తక్కువగా ఉంటాయి కదా. పచ్చిమిరపకాయలండి పచ్చివి తింటేనే కాస్తంత మనకి పొటాషియం అనేది మనకి పుష్కలంగా అందుతుంది అనమాట. అదొకటి. పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా పచ్చిమిరపకాయలు ముందు వేయొద్దు, కారం ఎక్కువైపోతుంది. మనం పక్కన ఇలా పెట్టుకున్నాం అనుకో, ఈ కర్రీ అనేది పిల్లలకి కారం తక్కువైనా తినేస్తారు. పెద్దవాళ్ళు పచ్చిమిరపకాయ యాడ్ చేసుకుని తినటం వల్ల వాళ్ళకి కారం కూడా తిన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. కాస్తంత నేను మిరియాల పొడి వేసానండి. లాస్ట్లో కాస్తంత మిరియాల పొడి వేసుకున్నాను. ప్లస్ ఇదిగో చూడండి కర్రీ అయితే మొత్తం రెడీ అయిపోయిందండి. ఈ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి ఒక హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బై బాయ్, సీ you.